కానిస్టేబుల్ ఎంపిక ప్రక్రియలో నాలుగవ రోజు మహిళా అభ్యర్థులకు పరీక్షల నిర్వహణకు జిల్లా ఎస్పీ శ్రీ విఎన్ మణికంఠ చందోలు ఎస్పీ గారు అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. ఎస్పీ గారి ఆధ్వర్యంలో వీరి పరీక్షల నిర్వహణ కొరకు అదనంగా ఒక మహిళా డీఎస్పీ, ఒక మహిళా ఇన్స్పెక్టర్, 5 మంది మహిళా ఎస్ఐలు, 9 మంది ఏఎస్ఐలు, 35 మంది మహిళా కానిస్టేబుల్ మరియు 8 మంది మహిళా హోంగార్డులను నియమించి పరీక్షలను పకడ్బందీగా నిర్వహించారు. మహిళా అభ్యర్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దేహదారుఢ్య మరియు సామర్థ్య పరీక్షలను త్వరితగతిన ముగించారు. హాజరైన 495 మందికి సర్టిఫికెట్ల పరిశీలన, ఫిజికల్ మెజర్మెంట్ భాగంగా ఎత్తు, బరువులను కొలిచారు. అనంతరం ఫిజికల్ ఎఫిషియన్సీ పరీక్షలు నిర్వహించగా 81 మంది తదుపరి ప్రక్రియకు ఎంపికయ్యారు. భర్తీ ప్రక్రియ పారదర్శకముగా మరియు పూర్తిగా అభ్యర్థుల ప్రతిభ పాటలను ఆధారంగానే జరుగుతుందని, కావున అభ్యర్థులు మరియు వారి తల్లిదండ్రులు దళారులను మరియు మధ్యవర్తులను నమ్మకుండా మోసపోకుండా ఉండవలనని, ఎవరైనా మేము భర్తీకి సహకరిస్తామని నమ్మి పలికిన డయల్ 100కు గాని పోలీస్ వాట్సాప్ నెంబర్ 9440900005కు గాని ఫోన్ చేసి ఫిర్యాదు చేయవలసిన పోలీసు వారు విజ్ఞప్తి చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో additional SP AR Shri Sivananda Kishore, Chittoor town DSP Shri T Sainath, Tirupati మహిళా డిఎస్పీ శ్రీలత, ఏఆర్డీఏపీలు శ్రీ చిన్ని krishna, శ్రీ మహబూబ్ బాషా, ఎస్పీ ఇన్స్పెక్టర్లు శ్రీ భాస్కర్, శ్రీ మనోహర్, 1వ పట్టణ inspector Shri Jayaramaiah, JD Nellore incharge inspector Srinivasanthi, reserve ఇన్స్పెక్టర్లు శ్రీ సుధాకర్, శ్రీ చంద్రశేఖర్, ఎన్టీఓ శ్రీ భాస్కర్, మహిళా ఎస్ఐలు, జిల్లా పోలీస్ కార్యాలయం ఏఓ, ఏఓ సూపరింటెండెంట్లు, సిబ్బంది, IT core team సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.